భద్రతపై ఇచ్చిన హామీలపై కానరాని చర్యలు. సీఎం మమతా బెనర్జీ చర్యలపై వైద్యులు అనుమానం. మరోమారు ఆందోళనకు దిగిన జూనియర్ డాక్టర్లు. కోల్కతాలో జూనియర్ వైద్యులు మరోమారు ఆందోళనకు దిగారు. జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటనకు సంబంధించి బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఇటీవల నిరసనలు తెలిపిన వైద్య విద్యార్థులు ఇటీవల ఆందోళనకు విరమించుకొని విషయం తెలిసిందే. ఈ క్రమంలో జూనియర్ వైద్యులు మంగళవారం తిరిగి ఆందోళనలు చేపట్టారు. ఏదైతే జూనియర్ డాక్టర్ పైన మరి అత్యాచార ఘటన జరిగిందో, సో దాన్ని ఉన్నటువంటి ప్రభుత్వాలతో చర్చలు జరిగి మరలా వారి విరామాన్ని వాళ్ళు స్ట్రైక్ ని ఆపేసినారు. కానీ మరలా డాక్టర్లు ఈనాడు మరలా ఆ స్ట్రైక్ చేసే విధంగా ముందుకు వచ్చినారు. సో మాకు మమతా బెనర్జీ మీద నమ్మకం లేదు. ఈనాడు డాక్టర్ల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. సో డాక్టర్లకే న్యాయం చేయలేనటువంటి ప్రభుత్వం మనం ఇక్కడ చూస్తున్నాం అన్నట్టుగా అక్కడ మరలా స్టార్ట్ చేయడం జరిగింది. సో మంగళవారం తిరిగి ఆందోళనలు చేపట్టారు. సో చనిపోయిన డాక్టర్కే కాకుండా డాక్టర్లు అందరూ కూడా న్యాయం జరిగే విధంగా ఉండాలి అన్నట్టు ఇక్కడ చెప్పడం జరుగుతుంది.